హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. చూడండి, ఇలా చదువుకున్నాము. ఇంకా ఏమీ చదువుకోలేదు. నిన్న సాయంత్రం అయింది వచ్చాడికి. సామాన్ అన్ని చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవన్నీ పైన కట్టాలి. సింపుల్గా ఇట్లా పెట్టాము చూడండి. ఈరోజు ఆదివారం ఫ్రెండ్స్. ఆదివారం రోజు మేము చేపలు తీసుకొచ్చాము. చూడండి, నాలుగు చేపలు తెచ్చాడు మా ఆయన. ఒక్కో చేప వంద రూపాయలంట. ఈరోజు పొద్దున్నే వాన పడింది. ఈ మా ఆయన చేపలు తేటానికి పోయినప్పుడు వాన పడింది. ఇంకా చేప అయితే నూట యాభై అట్లా చెప్పారు. వాన పడుతుందని చెప్పి వంద రూపాయలకి ఇచ్చారంట. నాలుగు చేపలు తీసుకొచ్చాడు. చేపలు మొత్తం శుభ్రంగా నీట్గా క్లీన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు సండే, సండే స్పెషల్. మీరు అందరూ మీ ఇంట్లో ఏమేమి తెచ్చుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. చేపలను మామిడికాయ వండుతున్నాను. మేము ఉంటాం కదా పక్కన మామిడి చెట్లు అవి ఉన్నాయి. గాలికి పెద్ద గాలి వచ్చింది ఫ్రెండ్స్. గాలికి మామిడికాయలు రాలిపోయాయి. మా పిల్లలు మామిడికాయలు తీసుకొచ్చారు చూడండి, తీసుకొచ్చి అక్కడ పెట్టారు. చేపలను నీట్గా కోసాను. కోసి శుభ్రంగా ఉప్పేసి నాలుగు సార్లు కడుగుతున్నాను ఫ్రెండ్స్. చేప అనేది నీసు వాసన లేకుండా నీట్గా శుభ్రంగా ఉంచుకోవాలి. చేప అనేది నీసు వాసన వస్తే కూర కూర అస్సలు బాగోదు. నేనైతే చేప నీట్గా క్లీన్ చేస్తాను ఫ్రెండ్స్. మనము వాళ్ళ దగ్గర క్లీన్ చేయించుకుంటే డబ్బులు అడుగుతారు. ఖచ్చితంగా నాలుగు చేపలకి చేపకి యాభై రూపాయలు, నాలుగు చేపలకి రెండు వందలు కట్టాలి. అందుకని చేప ఎప్పుడు అయినా వాళ్ళు నీట్గా క్లీన్ చేయరు, మనం చేసుకుంటేనే నీట్గా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నీళ్ళ రమ్మ ఒకటి పెట్టుకున్నాము. ఇంకా లోనేమి సెట్ చేసుకోలేదు. ఆ సామాన్ అన్నీ పైన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నిన్న సాయంత్రం అయింది అన్ని సామాన్ తీసుకొని వచ్చాడికే. ఉదయాన్నే ఇటుకురాళ్ళు ఇసుక వేసాము ఇక్కడ అపార్ట్మెంట్లోనే. వేసి పని వాళ్ళకి టాపీలు పనిచేస్తున్నారు కదా, వాళ్ళ కోసం వేసాము. చూడండి, రెండు చేపల్లో జన ఉంది బాగా. ఈ చేప చూడండి, ఈ చేపని కాల్చుకుందామని ఇలా కోసాను. శుభ్రంగా లోనంతా పేగులన్నీ తీసేసి శుభ్రంగా కడిగాను ఫ్రెండ్స్. ఈ చేప ఒకటి ఫ్రై చేసుకుందాం చేప చేప. మిగతా మూడు చేపలు కట్ చేశాను ముక్కలు. జన కూడా వచ్చింది. ఆ జన మా అమ్మమ్మ మా తాత ఫ్రై చేసుకొని తింటారు, మేమైతే తినము. మామిడికాయ వేసుకొని చేపల పులుసు చేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడూ మామిడికాయ వేసి చేస్తాను. ఈరోజు పల్లెటూరు స్టైల్లో అన్నీ కలుపుకొని చేసుకుందాము. చూడండి, ఐదు సార్లు నీట్గా కడిగాను ఫ్రెండ్స్. చేప ఎంత శుభ్రంగా కడిగితే అంత టేస్ట్గా ఉంటుంది కూర.
మాకేందంటే వాచ్మెన్గా ఉంటే ఈ అపార్ట్మెంట్లోనే పని చేసుకోవచ్చు, ఏ టయానైనా ఎటు వెళ్ళే పని ఉండదు దగ్గర, అందుకని వాచ్మెన్గా కుదిరాము. ఇంకా ఏ టయానైనా లిఫ్ట్ మిషన్ పని చేసుకుంటాం ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు వాన పడింది. ఈ అన్నం కూరలు వండుకొని తిన్నాక మూడింటి కానుండి ఇటుకరాళ్ళు వచ్చాయి, ఐదు వేలు రాయి వచ్చాయి ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక పాతిక వందల రాయి వేస్తాము ఈరోజు, రేపు పని వాళ్ళకి. మళ్ళీ రేపు ఇంకా ఎప్పుడంటే అప్పుడు మనం ఇంకా పని చేసుకోవచ్చు, ఎటు వెళ్ళే పని ఉండదు. మేము ఇంకా మా ఎదురుగుండా అపార్ట్మెంట్లో కూడా వాచ్మెన్గా మేమే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆ అపార్ట్మెంట్లో మా అమ్మమ్మ మా తాత ఉంటారు. ఆ అపార్ట్మెంట్లో అయితే మాకు వాచ్మెన్ జీతం పన్నెండు వేలు ఇస్తారు ఫ్రెండ్స్. ఈ అపార్ట్మెంట్లో పదమూడు వేలు, మొత్తం పాతిక వేలు వస్తాయి. ఇంకా లిఫ్ట్ మిషన్ పనిచేస్తాం కదా, ఇంకా పని డబ్బులు అయితే ఇటుకురాళ్ళు వెయ్యి ఇటుకురాయికి ఏడు వందలు, ఇసుకైనా ఇటుకురాయినా కింద నుండి పై ఆరో ఆరో ఫ్లోర్ దాకా వెయ్యి ఏడు వందలు ఏడు వందలు ఇస్తారు ఫ్రెండ్స్ వెయ్యి ఇటుకురాయికి. అట్లా మనం ఎన్ని వెయ్యిలు వేస్తే అన్నీ ఏడు వందలు అట్లాగిస్తారు వెయ్యి ఇటుకురాయికి ఏడు వందలు లెక్క. చేపల పులుసుకి కావాల్సిన మసాలాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు సండే సండే స్పెషల్. మీరందరూ ఏమేమి చేశారో కామెంట్ చేసి చెప్పండి. మేమైతే చూడండి చేపలు చేశాను. ఇప్పుడు నేను ఈరోజు పల్లెటూరు స్టైల్లో చేపల పులుసు ఎలా చేస్తున్నాను అంటే మసాలాలన్నీ చేపలకి ఫస్టే కలిపేస్తున్నాను. చూడండి, మామిడికాయ కూడా వేస్తున్నాను, మామిడికాయతో చేపల పులుసు. ఫస్ట్ చేపలన్నీ గిన్నెలో వేసుకుందాం. కొన్ని చేస్తున్నాను, కొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను ఫ్రెండ్స్. ఇది ఉల్లిపాయలు టమాటా పేస్టు కలిపి ఉంచాను. ఉప్పు అయితే చూడండి కల్లుప్పే ఉప్పు. ఇది ఉల్లిపాయల బుట్ట. ఇంక దీంట్లో మసాలాలన్నీ ఇట్లా పెట్టుకున్నాను. ఈ కల్లుప్పు కల్లుప్పు సరిపోను. ఈ చేపల పులుసు ఉప్పు సరిపోను వేసుకో. ఒకసారి వేస్తున్నాను ఫ్రెండ్స్, ఉప్పు కరిగిపోయిద్ది. తర్వాత పసుపు, ఇవన్నీ పుల్లల పొయ్యి మీద ఉండాలి. చేపల పులుసు పుల్లల పొయ్యి మీదే బాగుంటుంది ఫ్రెండ్స్. నాకైతే పుల్లల పొయ్యి మీద అంటే ఇష్టం. చూడండి, ఇప్పుడు ఉల్లిపాయలు టమాటా పేస్టు, టమాటా ఒకటి మెదగలేదు, కలుపుకుందాం బాగా. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. మొత్తం చేప వంద రూపాయలండి ఫ్రెండ్స్. నాలుగు చేపలు తీసుకొచ్చాడు మా ఆయన. ఇప్పుడు నేనైతే రెండు చేపలు చేస్తున్నాను. ఒక చేప కోసాను, ఒక చేప ఏమో కాల్చుకోవటానికి చేప చేప అంతే ఉంచాను.
అల్లం వెల్లిపాయ పేస్ట్ బాగా పట్టింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకుందాం సరిపోను. కారం అయితే నేను మరింత వేస్తున్నా, ఎందుకంటే ఈ కారం మంట ఉండదు. ఇదిగోండి పచ్చిమిరకాయలు, పచ్చిమిరకాయలు చీలవకుండా ఇది ఇట్లా ఇట్లా చీల్చుకుని అయితే టేస్ట్గా బాగుంటాయి. కరివేపాకు కొత్తిమీర అన్నీ మొత్తం ఇంకా అన్నీ ఇప్పుడే వేసేసి పులుసు కూడా పోసి బాగా ఇక మామిడికాయ ముక్కలు కూడా వేసాను. కారం అన్నీ బాగా చేప ముక్కలకి బాగా పట్టించుకున్నా. మా పిల్లలు గోల చేస్తున్నారు ఫ్రెండ్స్.
हम काला आता हाँ।
బాగా పట్టాలి కారం అంతా, కారము మసాలా ఇవన్నీ. ఇంకా ఏమీ సదురుకోలేదు, గ్యాస్ పొయ్యి అన్నీ ఇంతే పట్టకట్టుకుని ఉంటే రూమ్ కట్టేదాకా. ఇటుకురాళ్ళు వచ్చినాయి ఫ్రెండ్స్, ఇటుకురాళ్ళు వేయాలి. ఐదు వేలు రాయి వచ్చాయి ఇటుకురాళ్ళు. సాయంత్రం వాన పడుతుంది, మబ్బులు పట్టింది. సాయంత్రం మూడింటి కాడ నుండి అన్నం తిని ఇటుకురాళ్ళు వేస్తాము. ఇదిగోండి ధనియాల పొడి కొంచెం, అన్నీ ఇప్పుడే వేస్తున్నాను. వెనకటి కాలం పల్లెటూరు పల్లెటూరులో ఇంతే చేస్తారు. అది వరకు మేము కూడా ఇంతే చేసేవాళ్ళం. అన్నీ చేపలకు పట్టించి రెండు మంటలు తగిలితే చాలు ఉడికిపోయింది. చేపల పులుసు ఊరకనే ఉడికిపోయింది. చికెన్ అయితే బాగా ఉడకాలి. ఇది చింతపండు, మామిడికాయ వేసినా చింతపండు కూడా వేయాలి. చింతపండు పులుసు, చింతపండు పులుసు చింతపండు బాగా నానబెట్టాను ఫ్రెండ్స్. చింతపండు కేజీ రెండు వందలు అంట పచ్చళ్ళ చింతపండు. చేపల పులుసు ఇంత విశ్రాంతిగా ఇట్లా ఏ ముక్క ఆ ముక్క తగలకుండా పెద్ద తపాలైతే బాగుంటుంది. పులుసు పోసుకుందాం. కొత్తిమీర కొంచెమే వేసాను. మనం చేప ముక్క అంతా ఉడికాక దింపేటప్పుడు ఇంకొంచెం వేసుకుందాం. కరివేపాకు కూడా వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు నూనె పోసుకుందాం కొంచెమే. నూనె పులుసు మొత్తం అంతా కలిపేసాను. నూనె ముందర వేయకూడదు ఫ్రెండ్స్, అందుకని ముందర వేయలేదు. పులుసు ఇంకా వేయాలి.
చేపలు మాత్రం చాలా నీట్గా క్లీన్ చేశాను. వాన పడుతుందని ఒక్కో చేప వంద రూపాయలకి ఇచ్చారు ఫ్రెండ్స్. నాలుగు చేపలు నాలుగు వందలు తక్కువ రేటుకే తీసుకొచ్చాడు మా ఆయన. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం ఈ చేపల పులుసు. బాగా ఒక అరగంట నానింది చేపకి, బాగా ఉప్పు కారం పట్టింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చేపలు తెపాలు తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకుందాం. చేపల పులుసు ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడే ఆవిరి పట్టింది. పుల్లల పొయ్యి గాలి తోలుతుంది బాగా, అడ్డమేమీ లేదు. ఇప్పుడే బాగా ఉడుకుతుంది. ఇంకొక రెండు మంటలు తగ్గితే చేపల పులుసు ఉడికిపోయింది. మూత పెట్టుకుందాం. చేపల పులుసు ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఇట్లా మనకి ఎప్పుడైనా కానీ నూనె పైకి వస్తే చేపల పులుసు ఉడికినట్టే. మామిడికాయ కూడా బాగా ఉడికిపోయింది. టైం అయితే మూడు అవుతుంది. అందరము అన్నాలు తిన్నాం ఫ్రెండ్స్. చూడండి ఇటుకురాళ్ళు వేస్తున్నాము. లోన పక్క ఒక పాతిక వందలు పెట్టారు, బయట పక్క ఒక పాతిక వందలు పెట్టారు. చూడండి మా బుజ్జి కూడా ఇటు పక్క వేస్తుంది. కొంచెం దూరం అయ్యాయి బండికి, అందుకని మా పిల్లలు కూడా సాయం చేస్తున్నారు నాకు. ఇవన్నీ పాతిక వందలు. ఈ పాతిక వందలు ఇటుకురాళ్ళు ఇప్పుడు ఒక రెండు గంటల్లోనే అయిపోతాయి ఫ్రెండ్స్. మిగతాయి రేపేస్తాము. రేపు పొద్దున్నే టాపీలకి ఇసుక ఒక రెండు యూనిట్లు ఇసుక వేయాలి ఫ్రెండ్స్. ఈ ఇటుకురాళ్ళు మొత్తం పైన వేస్తున్నాం కదా, పైన సరిపోతాయి గదులకి కట్టుబడికి. ఇంకా ఇసుక రెండు యూనిట్లు వేస్తే సరిపోయింది. కూలోళ్ళు రాబోయేటికి, టాపీలు రాబోయేటికి పదకొండింటికల్లా ఇసుక వేయటం అయిపోయింది ఫ్రెండ్స్. ఎండకి వేయలేము, ఉదయాన్నే ఆరింటికి మొదలు పెట్టాలి. ఇప్పుడైతే సాయంత్రం మూడింటికి మొదలు పెట్టాము. ఈ బండి కొనుక్కొచ్చాము ఫ్రెండ్స్. చూడండి మాకు లిఫ్ట్ మిషన్ అమ్మటే ఒక బండి వచ్చింది మిషన్ కొన్నప్పుడు. ఈ బండి ఐదు వేలు అంట ఫ్రెండ్స్. ఈరోజు కొనుక్కొచ్చాము. ఎందుకంటే ఒక బండితో వేయటం కుదరట్లేదు ఇటుకురాళ్ళు, అందుకని ఇంకో బండి కూడా తీసుకొచ్చాము. అది వరకు బండి అమ్మటే బుట్టలు వచ్చాయి, కానీ ఆ బుట్టలు తెగిపోయాయి. అందుకని ఇంకా ఒక బండితో ఆలస్యమైద్దని ఈ బండి కూడా తీసుకొచ్చాము. చూడండి మా బుజ్జి ఎట్లా మోస్తుందో ఇటుకురాళ్ళు. మా బుజ్జి మా పిల్లలందరూ మొత్తం నాకు సాయం చేస్తున్నారు ఫ్రెండ్స్. అందరూ ఇటుకురాళ్ళు తీసుకొచ్చి ముందలకేస్తున్నారు చూడండి. ఫస్ట్ ఫ్లోర్కి ఎందుకంటే దగ్గర కదా, బండి అనేది తిరగబడిద్ది. పైకి పోయే కొంది బండి బాగా లాగిద్ది. చూడండి బండి దూసుకొని వెళ్తుంది. ఇంకా దాని అమ్మటే మనం కూడా గట్టిగా పట్టుకొని వెళ్ళాలి. అలవాటు లేని వాళ్ళు అయితే దాని అమ్మటే బొక్క బోర్లు పడతారు. నాకు ఇంకా అలవాటు కాబట్టి ఇంక ఇట్లా నెట్టుకొని వస్తున్నాను. ఇంక ఇట్లా వస్తుంది, గట్టిగా పట్టుకోవాలి ఫ్రెండ్స్, చాలా కష్టం. నాకు అలవాటు అయిపోయింది లిఫ్ట్ మిషన్ పని చేయటం. ఇంకా చేతులకి ఇంకా మొన్న ఒక వారం రోజులు పని చేయలేదు కదా, చేతులకైతే బెజ్జాలు కూడా పడ్డాయి, బొబ్బలు వచ్చాయి. మళ్ళీ ఇంకొక నాలుగు రోజులు అలవాటు అయిపోతే ఇంకా ఏముండదు, అలవాటు అయిద్ది డైలీ. చూడండి ఇంకా వేయాలి. ఇప్పుడు ఒక వెయ్యి ఇటుకురాళ్ళు వేసాము, ఇంకొక వెయ్యి ఇటుకురాళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. Bye bye.